Hello guys, welcome to Narendra story. కథ ఒక హైస్కూల్ అమ్మాయి బుసాబాతో ప్రారంభమవుతుంది. బుసాబా తన స్కూల్లోని అమ్మాయిలను, తన టీంలో ఉన్నవాళ్లను తరచూ ఆటపట్టించేది, వేధించేది. కాని ఎవ్వరూ ఆమెపై కంప్లైంట్ చేయడానికి ధైర్యం చేయలేదు. ఎందుకంటే బుసాబా అందరికీ టీచర్లు నన్ను చాలా ఇష్టపడతారు, మీ మాటలు వాళ్లు వినరు అని చెప్పేది. కొంతకాలం తర్వాత అదే స్కూల్కు ఒక కొత్త విద్యార్థిని వస్తుంది. ఆమె పేరు జిన్. జిన్ బుసాబా ఉన్న క్లాస్కే జాయిన్ అవుతుంది. జిన్కు అక్కడ మొదటి స్నేహితురాలు ఆర్న్. ఆర్న్ మరియు ఆమె ఫ్రెండ్స్ జిన్కు ఒక సలహా ఇస్తారు. స్కూల్లో అందరితో స్నేహంగా ఉండు, కానీ బుసాబాతో మాత్రం కొంచెం దూరంగా ఉండు. ఆమె అందరితో గొడవలు పెడుతుంది, సమస్యలు సృష్టిస్తుంది. టీచర్లు కూడా ఆమెకి ఏమీ అనరు, ఎందుకంటే ఆమె వాళ్ల ఫేవరెట్. నిజానికి స్కూల్లో మిగతా పిల్లలంతా చాలా మంచివాళ్లు, ఫ్రెండ్లీగా ఉంటారు. అలా మాట్లాడుకుంటుండగానే అక్కడికి మరో అమ్మాయి వస్తుంది. ఆమె పేరు హాంగ్. హాంగ్, జిన్ ఇద్దరూ గతంలో ఒకే స్కూల్లో చదివారు. జిన్ను ఇక్కడ చూసి హాంగ్ చాలా ఆనందపడుతుంది. అప్పుడు హాంగ్ అంటుంది, మా పాత స్కూల్లో కూడా బుసాబా లాంటి ఒక అమ్మాయి ఉండేది. ఆమె అందర్నీ చాలా ఇబ్బంది పెట్టేది. ఒకరోజు నేను జిన్ ఇద్దరం కలిసి ఆమెకొక గట్టి గుణపాఠం చెప్పాం. ఆ తర్వాత ఆమె ఎవ్వర్నీ మళ్లీ ఇబ్బంది పెట్టలేదు. ఇది విన్న ఆర్న్ కనిపిస్తుంది, జిన్, హాంగ్ ఇద్దరూ కలిసి బుసాబాను ఎదుర్కోగలరు అని. అంతలోనే దగ్గర టేబుల్ దగ్గర కూర్చున్న బుసాబా హాంగ్ని పిలిచి ఆట పట్టించడం మొదలుపెడుతుంది. ఇది చూసిన జిన్కు చాలా కోపమొస్తుంది. ఈ అమ్మాయి ఎవ్వరికైనా ఇష్టం లేకపోయినా కావాలనే గొడవలు పెడుతుంది అని అనుకుంటుంది. ఆ క్షణంలోనే జిన్ నిర్ణయించుకుంటుంది, బుసాబాకు ఒక గుణపాఠం చెప్పాలి అని. తర్వాత బాస్కెట్బాల్ స్టేడియంలో బుసాబా జిన్ గ్రూప్లోనొక అమ్మాయిని మళ్లీ ఆట పట్టిస్తుంది. అది చూసిన జిన్ పూర్తిగా ఆగ్రహంతో బుసాబా దగ్గరికి వెళ్ళి అంటుంది, నువ్వు నిజంగా అంత గొప్పదానివైతే ఇలా బలహీనులను ఆటపట్టించడం మానై. నిజంగా నువ్వు స్ట్రాంగ్ అనుకుంటే నన్ను ఓడించు, అప్పుడు అందరూ నిన్ను నమ్ముతారు.
సరే అని బుసాబా ఆ ఛాలెంజ్ను అంగీకరిస్తుంది. ఇద్దరి మధ్య బాస్కెట్బాల్ మ్యాచ్ జరుగుతుంది. ఆ మ్యాచ్లో జిన్ విజయం సాధిస్తుంది. దీంతో బూసాబాకు స్కూల్ మొత్తం ముందు అవమానం ఎదురవుతుంది. ఆ కోపాన్ని జిన్ మీద చూపించడానికి ప్రయత్నిస్తూ ఆమెను కొట్టబోయే సమయంలో కోచ్ అక్కడికి వచ్చి బూసాబాను తీసుకెళ్తాడు. తర్వాత మ్యాచ్ ముగిసిన తర్వాత జిన్ తన ఫ్రెండ్స్తో కలిసి కూర్చుంటుంది. అప్పుడు జిన్ వాళ్ళను అడుగుతుంది, మీరెప్పుడైనా ఆలోచించారా బూసాబా ఇలా ఎందుకు ప్రవర్తిస్తోంది? అప్పుడు అమ్మాయిలు చెబుతారు, బూసాబా మనకంటే సీనియర్, కాని ఆమె ఫెయిలై మళ్లీ మన క్లాస్లో చేరింది. అందుకే తన ఫ్రస్ట్రేషన్ని మనమీద చూపిస్తోంది. క్లాస్లో బాగా చదువుతుంది కాబట్టి టీచర్లకు ఆమె అంటే ఇష్టం. అందుకే మేము ఏమీ మాట్లాడలేకపోతున్నాం. ఆ సమయంలో వాళ్ళు భోజనం చేస్తున్నారు. అలా తింటుండగా జిన్ దుస్తుల మీద ఏదో పడిపోతుంది. దాన్ని శుభ్రం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమెకు గన్ అనే అబ్బాయి ఎదురవుతాడు. గన్ చాలా ఫ్రెండ్లీగా జిన్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. అంతలో జిన్ ఫ్రెండ్ వెనుక నుంచి వచ్చి అతనితో మాట్లాడొద్దు, బూసాబాకు తెలిస్తే నిన్ను ఇబ్బంది పెడుతుంది, ఎందుకంటే గన్ బూసాబా ఫ్రెండ్ అని చెబుతుంది. జిన్ ఆ మాట వినిపించుకుంటుంది. కాని కొన్ని రోజుల తర్వాత గన్ స్వయంగా జిన్ని కాంటాక్ట్ చేస్తాడు. అతనికి జిన్ మీద ఇష్టం పెరిగిందని చెబుతాడు. జిన్ కూడా అతనితో మాట్లాడడం మొదలుపెడుతుంది. అలా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అవుతారు. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు స్కూల్లో పెద్ద మార్పు జరుగుతుంది. బూసాబా జిన్ని పిలిచి అంటుంది, ఈ రోజు నుంచి మనం గొడవ పడకూడదు. నేను నా పనిలో ఉంటాను. నీ ఫ్రెండ్స్ని ఇబ్బంది పెట్టను. నువ్వు కూడా నా విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. జిన్ దీనికి ఒప్పుకుంటుంది. అప్పుడు బూసాబా అంటుంది, నేను చిన్నపిల్లలకు క్లాసులు చెప్పే అకాడమీకి వస్తావా? జిన్ అయితే గన్ని కూడా తీసుకెళ్దాం అని అంటుంది. కాని బూసాబా వెంటనే అవసరం లేదు, అతను ఈ మధ్య ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాడని చెబుతుంది. ఇది విన్న జిన్కు గిల్టీ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి తానే. బూసాబాకు తెలియకుండా తాను కూడా తప్పు చేస్తున్నాననే భావనతో జిన్ బూసాబాతో వెళ్లడానికి ఒప్పుకుంటుంది. కాని అక్కడికి వెళ్ళాక జిన్కు తెలిసేదేమిటంటే ఇదంతా బూసాబా వేసిన నాటకం. ఆమె జిన్ని క్లాస్కు తీసుకెళ్లి తన ఫ్రెండ్స్తో కలిసి జిన్ని ఎగతాళి చేస్తుంది. దీంతో జిన్కు తీవ్రమైన కోపం వస్తుంది. టీచర్లకు చెప్పాలని నిర్ణయిస్తుంది. కాని బూసాబా నవ్వుతూ అంటుంది, ఎవరికి చెప్పినా చెప్పు, ఏమీ మారదు. అదే సమయంలో గన్ జిన్కి కాల్ చేసి బూసాబా నుంచి దూరంగా ఉండు, అంతా సెట్ అవుతుంది అని చెబుతాడు. ఇదిలా ఉండగా బూసాబా గన్ మరో అమ్మాయితో మాట్లాడుతున్నాడని సాక్ష్యాలు సేకరిస్తుంది. ఆ సాక్ష్యాలను గన్ ముద్దు పెట్టి అతన్ని నిలదీస్తుంది. దీంతో గన్ బూసాబా మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. నిజానికి గన్ ఇప్పటికే బూసాబాతో విసిగిపోయాడు. విడిపోవడానికి ఇదే అవకాశమని భావించి ఆమెతో బ్రేకప్ చెబుతాడు. దీంతో బూసాబా పూర్తిగా ఆగ్రహానికి గురి అయి గన్ని కొట్టడం మొదలుపెడుతుంది. మళ్లీ అక్కడికి కోచ్ వచ్చి బూసాబాను అదుపులోకి తీసుకుంటాడు. ఇప్పుడే అందరికీ బూసాబా నిజ స్వభావం తెలుస్తుంది. ఆమె మంచి అమ్మాయి కాదు, హింసాత్మకమైన అగ్రెసివ్ వ్యక్తి అని. దీంతో స్కూల్ మేనేజ్మెంట్ బూసాబాను స్కూల్ నుంచి ఎక్స్పెల్ చేయాలని నిర్ణయిస్తుంది. ఇది బూసాబాను మరింత కోపానికి గురిచేస్తుంది. బూసాబా వెళ్లేముందు ఏదైనా పెద్ద సమస్య చేస్తుందేమోనని మొత్తం స్కూల్ భయపడుతుంది. తర్వాత రోజు వస్తుంది. ఆ రోజు స్కూల్లో ఏమీ జరగదు. బూసాబా స్కూల్కి రాలేదని తెలిసిన వెంటనే విద్యార్థులందరూ ఆనందపడతారు. కాని ఆ ఆనందం ఎక్కువసేపు ఉండదు. అచాత్తుగా వచ్చిన వార్తతో అందరూ షాక్లోకి వెళ్తారు. బూసాబా చనిపోయింది. అందరూ అనుకుంటారు తనకు జరిగిన అవమానాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకుంది అని. బూసాబా కోసం అంత్యక్రియలు జరుగుతాయి. స్కూల్ నుంచి చాలామంది పిల్లలు ఒక పెద్ద గ్రూపు అక్కడికి వస్తారు. అదే సమయంలో కథ మలుపు తిరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎవరో ఒకరు
స్కూల్కు చాలా దూరంలో ఎవరో ఒకరు రహస్యంగా ఒక తాంత్రిక పూజ చేస్తున్నారు. అదే సమయంలో బుసాబా అంత్యక్రియల దృశ్యం మళ్లీ కనిపిస్తుంది. అకస్మాత్తుగా బుసాబా శవపేటిక తెరుచుకుంటుంది. ఆ పూజ చేసిన వ్యక్తి ఉద్దేశం ఒక్కటే అని అర్థమవుతుంది: బుసాబా ఆత్మను మళ్లీ లేపడం. అంత్యక్రియలకు హాజరైన అందరూ భయంతో వణికిపోతారు. ఆ రాత్రి ఎవ్వరికీ నిద్రపట్టదు. నలుగురు అమ్మాయిలు ఒకే గదిలో కలిసి పడుకుంటారు. నిద్రపట్టబోతున్న సమయంలో వాళ్లలో ఒక అమ్మాయి అకస్మాత్తుగా లేచి కూర్చుంటుంది. బుసాబా పిలుస్తున్నట్టు ఆమె కనిపిస్తుంది. అదే క్షణంలో గదిలో ఉన్న ఒక కుర్చీ ఆ అమ్మాయి వైపు తానుగా తిరుగుతుంది. అది బుసాబా అక్కడ కూర్చున్నట్టుగా అనిపిస్తుంది.
ఆ అమ్మాయి భయంతో గట్టిగా కేకవేస్తుంది. మిగతా ముగ్గురు ఆమెను శాంతింపచేస్తారు. బుసాబా రాలేదు, ఆమె చనిపోయింది అని చెప్పి మళ్లీ నిద్రపోనిస్తారు. తర్వాత రోజు వాళ్లు స్కూల్కి వెళతారు. బాస్కెట్బాల్ కోర్టు దగ్గర ఎక్కడలేని చెత్త మొత్తం పడి ఉంటుంది. జాగ్రత్తగా పరిశీలిస్తే అది సాధారణ చెత్త కాదని తెలుస్తుంది. అవి బ్లాక్ మ్యాజిక్కు ఉపయోగించే వస్తువులు. అవి చూసిన స్వీపర్ కూడా భయపడిపోతాడు. ఇవి ఏ ఆత్మనైనా పిలవడానికి వాడే వస్తువులు అని వణికిపోతూ చెబుతాడు. ఆ మాటలు విన్న నలుగురమ్మాయిలు మరింత భయంతో నిండిపోతారు. కాని ప్రాక్టీస్ టైం కావడంతో వాళ్లు బాస్కెట్బాల్ ప్రాక్టీస్ మొదలుపెడతారు. ఆడుతుంటడా వాళ్లలో ఒక అమ్మాయి అకస్మాత్తుగా బుసాబా ఆత్మను చూస్తుంది. ఆ భయాన్ని తట్టుకోలేక ఆమె అక్కడికక్కడే మూర్ఛపోతుంది. కొంతసేపటికి స్పృహలోకి వచ్చాక ఆమె వణుకుతో చెబుతుంది, నేను బుసాబాని చూశాను. అప్పుడు వాళ్లందరికీ స్పష్టమవుతుంది, ఎవరో ఒకరు తాంత్రిక పూజ చేశారు. ఆ పూజ వల్ల బుసాబా ఆత్మ మళ్లీ ఈ లోకానికి వచ్చింది. అదే సమయంలో స్వీపర్ అకస్మాత్తుగా అక్కడికి వచ్చి వింతగా ప్రవర్తించడం మొదలుపెడతాడు. అది చూసిన నలుగురమ్మాయిలకు ఇంక ఎలాంటి సందేహం మిగలదు. బుసాబా ఆత్మ అతని శరీరంలోకి ప్రవేశించింది. అప్పుడే స్వీపర్ వాళ్ల ముందు నిలబడి వింతగా నవ్వుతూ అంటాడు, అవును, నేనే బుసాబా. మీ నలుగురిపై ప్రతీకారం తీర్చుకోడానికి వచ్చాను. మిమ్మల్ని బ్రతికించి వదలను. నలుగురూ భయంతో గడ్డకట్టిపోతారు. అప్పుడే జిన్ తన మొబైల్ ఫోన్ లైట్ ఆన్ చేసి ఆ కాంతిని ఆ ఆత్మపై వేస్తుంది. ఆ కాంతిని తట్టుకోలేక బుసాబా ఆత్మ స్వీపర్ శరీరం నుంచి అరుపులతో బయటకు వెళ్ళిపోతుంది. భయంతో ఉనికిపోతున్న నలుగురు అమ్మాయిలు వెంటనే గన్ దగ్గరకు వెళ్లి జరిగిందంతా చెబుతారు. గన్ వాళ్లను ఒక షామన్ దగ్గరకు తీసుకెళ్తాడు. వాళ్లను జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత షామన్ గంభీరంగా అంటాడు, మీ అనుమానం నిజమే. ఒక ఆత్మ మీ చుట్టూ తిరుగుతోంది.
ఆ సామన్ గంభీరంగా చెప్పాడు, ఈ ఆత్మను బ్లాక్ మ్యాజిక్ ద్వారా ఈ లోకానికి పిలిచారు. ఇది ప్రతీకారం కోసం వచ్చింది. 3 రోజుల్లోగా దీనిని తిరిగి పంపకపోతే దీనికి అన్యాయం చేసిన ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరినీ చంపేస్తుంది. అది విన్న అమ్మాయిలు భయంతో అడుగుతారు, మేమేం చేయాలి? ఈ ఆత్మను ఎలా పంపించాలి? సామన్ చెప్పాడు, మొదటగా ఈ ఆత్మను ఎవరు పిలిచారో తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆ వ్యక్తి దగ్గర ఉన్న బ్లాక్ మ్యాజిక్ వస్తువులన్నింటినీ కాల్చేయాలి. అలా చేస్తే ఆత్మ వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఆ సామన్ వాళ్లకొక కత్తి కూడా ఇస్తాడు. అవసరమైతే ఈ కత్తి ఆత్మను చంపడానికి ఉపయోగపడుతుంది అంటాడు. ఇంకా వివరించబోతుండగానే అకస్మాత్తుగా బుసాబా ఆత్మ అక్కడి ప్రత్యక్షమవుతుంది. ఆమె నేరుగా జిన్పై దాడి చేస్తుంది. భయంతో వణికిపోయిన జిన్, గన్ ఇంకా మిగతా ముగ్గురూ అక్కడి నుంచి ప్రాణాలతో పరుగులు తీస్తారు. ఆ రోజునుంచే జిన్ తన లక్ష్యంపై ఫోకస్ చేస్తుంది. బుసాబా ఆత్మను ఎవరు పిలిచారు, అది ఆమె తెలుసుకోవాలి.
ఒక రాత్రి జిన్ నిద్రలేచి బుసాబా గదికి వెళ్లి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అనుకుంటుంది. అక్కడే బుసాబా ఆత్మ ఆమె ముందే ప్రత్యక్షమవుతుంది. జిన్ను నేలకూల్చి భయంకరంగా నవ్వుతూ అంటుంది, మీరందరూ కలిసి నన్ను చంపారు కదా, ఇప్పుడు మీ అందరిపైనా ప్రతీకారం. ఇంకో రోజే మిగిలింది, రేపు నుంచి ఒక్కొక్కరినీ చంపుతాను. జిన్ భయంతోనే అయినా ఆ కత్తిని గట్టిగా పట్టుకుని బుసాబా ఆత్మను చంపేందుకు ప్రయత్నిస్తుంది. కాని ఆత్మ ఒక్కసారిగా కనిపించకుండా మాయమవుతుంది. తర్వాత రోజు అన్ని విద్యార్థులు ఎగ్జామ్ హాల్లో పరీక్ష రాస్తున్నారు. అప్పుడే అకస్మాత్తుగా బుసాబా ఆత్మ క్లాస్ రూంలో ప్రత్యక్షమవుతుంది. ఈసారి ఆమెను అందరూ చూడగలుగుతారు. స్టూడెంట్స్ అందరూ భయంతో కేకలేస్తూ గ్రౌండ్కి పరుగులు తీస్తారు. టీచర్లు మాత్రం అంటారు, భూతాలు ఆత్మలు ఏమీ ఉండవు, పరీక్షల స్ట్రెస్ వల్ల మీకలా అనిపిస్తోంది. కాని అంతలోనే బుసాబా ఒక ప్రొఫెసర్ శరీరంలోకి ప్రవేశించి అందరి ముందు గట్టిగా అంటుంది, నేను భ్రమ కాదు, నేను నిజంగా ఇక్కడే ఉన్నాను, ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాను, తీర్చుకోకుండా వెళ్ళను. ఇది చూసి జిన్, గన్ ఇంకా మిగతా ముగ్గురూ మరింత భయంతో గడ్డకట్టిపోతారు. అప్పుడే ఒక అమ్మాయి నెమ్మదిగా అంటుంది, నాకో విషయం తెలుసు, బుసాబా నాన్న బ్లాక్ మ్యాజిక్ చేస్తాడని నేను విన్నాను.
బ్లాక్ మ్యాజిక్ అని ఆ అమ్మాయి చెప్పగానే అందరికీ ఒక్కసారిగా స్పష్టమవుతుంది, బుసాబా తండ్రే ఆమె ఆత్మను పిలిచాడేమో అని. వెంటనే వాళ్ళంతా బుసాబా ఇంటికి వెళ్తారు. అక్కడ లోపల చూసేసరికి వాళ్ల కళ్లకు నమ్మలేని దృశ్యం కనిపిస్తుంది. బ్లాక్ మ్యాజిక్కు సంబంధించిన ఎన్నో వస్తువులు, పూజ సామగ్రి, తంత్ర వస్తువులు. అవి ఏం చేయాలా అని ఆలోచించేలోపే అకస్మాత్తుగా బుసాబా తండ్రి అక్కడికి వస్తాడు. ఆ దృశ్యం చూసి అతను భయంతో వణికిపోతూ పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. కాని అదుపు తప్పి ఇంటి పైకప్పు నుంచి కింద పడిపోతాడు. అక్కడికక్కడే చనిపోతాడు. ఆ తర్వాత గాయాలతోనే వాళ్లు బుసాబా తండ్రి ఇంట్లో ఉన్న అన్ని బ్లాక్ మ్యాజిక్ వస్తువులను తీసుకుని శామన్ దగ్గరకు వెళ్తారు. వాటిని చూసిన శామన్ గంభీరంగా అంటాడు, ఇవన్నీ మంటల్లో కాల్చండి, అప్పుడు బుసాబా ఆత్మ వెళ్ళిపోతుంది, మీ అందరూ సేఫ్ అవుతారు. శామన్ మాటల్ని నమ్మి వాళ్ళంతా ఆ వస్తువులన్నింటినీ కాల్చేస్తారు. అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక అంతా అయిపోయింది అని అనుకుంటారు. టెన్షన్ తగ్గిపోయి వాళ్ళంతా తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. అదే సమయంలో జిన్కు గన్ నుంచి కాల్ వస్తుంది. గన్ దగ్గరకు వెళ్లే మార్గంలో జిన్ ఒక మార్కెట్ గుండా వెళ్తుంది. అక్కడ ఒక ముసలాయన తాము కాల్చినవేలా కనిపించే అదే రకమైన వస్తువులు అమ్ముతున్నాడు. జిన్ అతన్ని అడుగుతుంది, ఇవి ఏ కోసం వాడతారు? అప్పుడు ఆ ముసలాయన చెప్తాడు, ఇవి బ్లాక్ మ్యాజిక్ను విరగదీయడానికి వాడే వస్తువులు. ఆ మాట విన్న క్షణంలో జిన్ గుండె గుబురు పడుతుంది. అప్పుడే ఆమెకు అర్థమవుతుంది తాము చేసిన పని తప్పు అని. బుసాబా తండ్రి ఆత్మను పిలవలేదు, దాన్ని ఆపడానికి ప్రయత్నించాడు. కాని తెలియక అతను పరిస్థితిని ఇంకా భయంకరంగా మార్చాడు. అంటే బుసాబా ఇంకా వెళ్లలేదు. అంతేకాదు, బుసాబాను అసలు ఈ లోకానికి పిలిచింది ఎవరు అనే ప్రశ్న జిన్ మనసులో మెదులుతుంది. అర్ధరాత్రి 12 గంటలు దాటగానే నరకం మొదలవుతుంది. బుసాబా తన విధ్వంసాన్ని ప్రారంభిస్తుంది. మొదటిగా ఇప్పటికే ఆమె చేత తీవ్రంగా గాయబడ్డ శామన్ను భయంకరంగా హింసించి చంపేస్తుంది. ఆ తర్వాత మరో ఫ్రెండ్ దగ్గరకు వెళ్లి ఆమెను కూడా అమానుషంగా చంపేస్తుంది. ఇప్పుడు బుసాబా లక్ష్యం గన్ కారు డ్రైవ్ చేస్తుండగా గన్కు ఎవరో తనను ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది. కాని ఎవ్వరూ కనిపించరు. భయంతో కారు ఆపి దిగబోతే అది సాధ్యం కాదు. జిన్ కూడా కారు తలుపు తెరవడానికి ప్రయత్నిస్తుంది. కాని గన్ బయటకు రాలేడు. అప్పుడే బుసాబా ఆత్మ గన్ ముందు ప్రత్యక్షమవుతుంది. భయంతో గన్ తన స్పృహ కోల్పోతాడు. బుసాబా కారు నియంత్రణ తన చేతుల్లోకి తీసుకుని భయంకరమైన ప్రమాదం చేస్తుంది. గన్ అక్కడికక్కడే చనిపోతాడు. ఇప్పుడు మిగిలింది కేవలం ముగ్గురు మాత్రమే. జిన్ పూర్తిగా భయంతో కూలిపోతుంది. తర్వాత ఎవరు అని ఆలోచించి తన ఫ్రెండ్స్ను వెతకడం మొదలుపెడుతుంది. కాని బాస్కెట్బాల్ కోర్ట్లో ఒక అమ్మాయి ఇప్పటికే కూర్చుని ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆమె ఆర్న్. జిన్ అంటుంది, మిగతా వాళ్ళందరికీ కాల్ చేద్దాం. అప్పుడు హాంగ్ నెమ్మదిగా చెప్తుంది, మిగతా వాళ్ళెవ్వరూ లేరు, వాళ్ళందరూ చనిపోయారు. జిన్ షాక్తో చూస్తుంది. హాంగ్ కొనసాగిస్తూ అంటుంది, ఇప్పుడు మిగిలింది నువ్వు నేను మాత్రమే. ఇప్పుడు మనం చెయ్యాల్సింది ఒక్కటే, బుసాబా ఆత్మకు విముక్తి కలగాలని ప్రార్థించడం. జిన్ ఆశ్చర్యంతో అడుగుతుంది, నువ్వు చెప్పేది తప్పు కాదా? అప్పుడు హాంగ్ కళ్లల్లో వింత నవ్వుతో అంటుంది, నేను చెప్పింది తప్ప? వాళ్ళందరికీ ఇలానే జరగాలి కదా, నువ్వలా అనుకోవడం లేదా?
ఆ రాత్రి బుసాబాకు నువ్వేం చేశావో గుర్తుందా అని హ్యాంగ్ అడుగుతుంది. అప్పుడే కథ ఫ్లాష్బ్యాక్లోకి వెళ్తుంది. అసలు నిజం, షాకింగ్ ట్విస్ట్. బుసాబా ఆత్మహత్య చేసుకోలేదు. ఆమె చనిపోయింది కాదు, ఆమెను చంపేశారు. స్కూల్ నుంచి ఎక్స్పెల్ అయిన రోజు బుసాబా కోపంతో మతిపోయినట్టుగా మారిపోయింది. జరిగిన ప్రతి విషయానికి జిన్నే కారణమని నమ్మింది. ఆగ్రహంతో జిన్ మీద దాడి చేయటానికి బుసాబా ముందుకు దూసుకువచ్చింది. తనను కాపాడుకోవటానికి జిన్ ఆమెను గట్టిగా తోసింది. బుసాబా వెనక్కి వెళ్లి రైలింగ్కి ఢీకొంటుంది. ఆ ఢీకొనడంతో ఆమె తల బలంగా తగిలి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోతుంది. బుసాబా చనిపోయిందని తెలిసిన వెంటనే అందరూ భయంతో గడ్డకట్టిపోతారు. మనమీద మర్డర్ కేసు పడుతుందేమో అనే భయం వాళ్లను వెంటాడుతుంది. ఆ నిజాన్ని దాచేందుకు వాళ్లంతా కలిసి ఒక ప్లాన్ వేస్తారు. బుసాబా ఆత్మహత్య చేసుకుందన్నట్టుగా ఒక వీడియో తయారు చేస్తారు. ఆ వీడియో ద్వారా తమందరినీ నిర్దోషులుగా చూపించుకుంటారు. ఫ్లాష్బ్యాక్ ముగుస్తుంది. అప్పుడే ఆర్న్ హ్యాంగ్ అడుగుతుంది, నువ్వు మా ఫ్రెండ్వే కదా, అయితే బుసాబా పక్షాన ఎందుకు నిలుస్తున్నావు? హ్యాంగ్ కళ్లలో నీళ్లు తిరుగుతాయి. ఆమంటుంది, నాకు బుసాబా అంటే ప్రేమ, మీకది తెలీదు. మీరు ఆమెని చంపేశారు. అది నన్ను లోపల్నుంచి చంపేసింది. అందుకే నేనే బుసాబా ఆత్మను ఈ లోకానికి పిలిచాను, మీ అందరిపై ప్రతీకారం తీర్చుకోవడానికి. అంతే, హ్యాంగ్ అకస్మాత్తుగా ఆరున్పై దాడి చేస్తుంది, బుసాబా కోసం. అదే సమయంలో బుసాబా అక్కడికి వస్తుంది. జిన్ తన ఫ్రెండ్ని కాపాడేందుకు ప్రయత్నిస్తుంది. కాని ఆమె చేతుల్లో ఏమీ ఉండదు. అప్పుడే బుసాబా జిన్ దగ్గరకు వచ్చి చల్లగా నవ్వుతూ అంటుంది, ఏమనుకుంటున్నావు జిన్, నేను నిన్ను వదిలేస్తానా? లేదా ఈజీగా చంపేస్తానా? అలా జరగదు. నీమీద నా ప్రతీకారం పూర్తిగా తీరాలి. నిన్ను చంపుతాను, అంతేకాదు నీ శరీరంలోనే జీవిస్తాను. నాకు దక్కాల్సిన జీవితం నీ శరీరంలో నేను జీవిస్తాను. చివరికి నువ్వు పూర్తిగా నశిస్తావు.
Final shot. కొంతకాలం తర్వాత ఆ రోజు నలుగురు ఫ్రెండ్స్ ఒక ప్రమాదంలో చనిపోయారని స్కూల్ మొత్తం నమ్ముతుంది. ఇప్పుడు జిన్ గ్రూప్లో జిన్ మరియు ఇంకొక అమ్మాయి మాత్రమే మిగిలారు. కాని ఒక నిజం ఎవ్వరికీ తెలీదు. జిన్ కూడా ఇప్పుడు బ్రతికిలేదు. జిన్ శరీరంలో ఇప్పటికీ జీవిస్తున్నది బుసాబానే. ఆమె ఇంకా వాళ్ళందర్నీ వేధిస్తూనే ఉంది.
ఇక్కడితో మూవీ అయిపోయింది గాయ్స్. మరొక మూవీతో కలుసుకుందాం. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you, bye bye.